ఎన్ని కాయలు ఉంటాయి ఆ గెలకి?
ఇరవై.
అంత చేపు నుంచి ఉంటే కాళ్ళు నొప్పులు నొప్పులు రావట్లేదయ్యా?
వస్తే
అత్తయ్య
తెచ్చుకోండి.
భయం వేస్తుందా అలాగా ఏలాడుతుంటే? ఇప్పుడు కాదు కానీ అక్కడ ఆ చాకలోళ్ళ చ తోటలో పెద్ద తాడు ఎక్కేవాడు చూసావా? నాకైతే భయం వేసేది, గాలి దుమ్ము వచ్చినా కానీ అలాగే పైన ఉండేవాడివి. ఇవి అయితే చిన్న చెట్లేనండి, కొబ్బరి చెట్లు. నాలుగు అంగలు ఎత్తే ఎక్కచ్చు, కానీ పెద్ద చెట్లు ఎక్కుతాడు. అప్పుడు మాత్రం అమ్మ భయం వేస్తుందండి. అమ్మో కష్టమే. ఇక్కడ తీసేనా ఉక్కు? నా వల్ల కాదు. ఒక్క నిమిషం, లూజ్ రాని కొంచెం. మరి రోజు నువ్వు కాయలు కొత్తకి వెళ్తావు కదా, అక్కడ ఎవరు ఉంటారు?
రైతు వస్తాడు.
రైతా?
రైతు వచ్చి లెక్క వేసుకుంటాడు.
మరి ఇక్కడ దగ్గర కాబట్టి నేను వచ్చాను, దగ్గర కాకపోతే నేను రాకపోతే ఏంటి?
దూరం అయినప్పుడు ఇసుమంటి తోటలో మరి రైతు లేడుగా. రైతు ఉన్నాడు అనుకో, రైతు ఆ ఉక్కు తప్ప తీసి ఇది చేసేది. రైతు లేడుగా ఇప్పుడు, వాళ్ళకి సంబంధం లేదు కాపలా వాళ్ళకి. వాళ్ళు ఎంత
ఈ తోటలో కాపలా ఉన్న వాళ్ళకి సంబంధం లేదు.
లేదు.
ఇప్పుడు నువ్వు వేరే తోటలోకి ఇలాగే వెళ్ళావనుకో, మరి అక్కడ తీయాలంటే ఏంటి, మనిషిని పెట్టుకోవాలా?
అతన్ని బతులు ఆడుకోవాలి. అది ఓనర్ని అడిగి
అక్కడ కాపలా ఉండే వా ఓనర్ గారిని అడిగి అక్కడ ఉండే మనిషిని బ్రతులు అడుకోవాలా?
కొంచెం రాని
డబ్బులు ఇవ్వాలా ఏమన్నా?
మరి ఇవ్వద్దా? నీళ్ళు అని చేస్తారా?
ఇప్పుడు ఇంత కష్టపడి కోసుకుని తీసుకెళ్తున్నావు కదా, వాళ్ళు పదిహేనుకి ఇరవైకి కాయ అడుగుతుంటే ఏమన్నా అనిపిస్తుందా నీకు?
బాధగా ఉంటుంది.
బాధగా ఉంటుందా?
ఒక్కోసారి కోపం వస్తుంది.
మరి ఒకేసారి బాటిల్, చిన్న బాటిల్ యాభై రూపాయలకి ఇచ్చేస్తూ ఉంటావు, ఎందుకని?
అంటే
మళ్ళీ వస్తారనా? మరి అప్పుడు నష్టం వస్తుంది కదా.
నష్టం వచ్చినా భరించుకోవాలి. ఒక్కోసారి లాభం వస్తుంది, ఒక్కోసారి నష్టం వస్తుంది.
ఇంకా అయిపోయినాయా చెట్టు కాయలు? అది నువ్వు ఎక్కు కొయ్యమంటే నీకు కూలి కడుతుంది. అదే కొనుక్కొచ్చే వాళ్ళకైతే నష్టమే కదా. పాపం వాళ్ళు ఇంకా బాధపడుతూ ఉంటారుగా. కాయ తోటలో వచ్చేసి పదిహేను రూపాయలు ఈ కాయ, అక్కడికి చేరేటప్పటికి ఇరవై ఇరవై రూపాయలు పడుతుంది కోసి తీసుకెళ్ళినందుకు. దగ్గరగా అమ్మట్టు అదైనా
కోస్తే మూడు రూపాయలు కాయకి,
కోస్తే మూడు రూపాయల. మరి అలా ఆ లెక్కలో బాటిలు బాటిల్ ఐదు రూపాయలుగా, బాటిల్ ఐదు రూపాయలు.
బాటిల్ ఐదు రూపాయలు.
అక్కడికి పాతిక రూపాయలు కాయ పడుతుంది. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత పదికి ఇస్తారా, ఇరవైకి ఇస్తారా, పాతిక రూపాయలకి ఇస్తారా అంటారు, యాభై రూపాయలకి బాటిల్ ఇస్తారా అంటారు. ఇదండి వ్యాపారం. ఒక్కోసారి కాయ ఇక ఆగిపోద్ది, రేపటికి ఆగదు అనుకున్న టయానికి ఇచ్చేయాలి, ఇక తప్పదు. ఇంక ఈ చెట్టుకున్నట్టున్నాయి ఇటు పక్క చెట్టుకి చూడు, గుండ్రప్పటికాయలేగా. ఇంకోటి గుండ్రప్పటికాయలో కొంచెం వాటర్ ఉంటుందని ఆశ. ఇలాంటి కాయలు చూసారనుకోండి ఏమంటారంటే కాయ కాయ లెక్క ఇమ్మంటారు ముప్పై రూపాయలకి. ఇది ముప్పై రూపాయలకి ఇస్తే కొంచెం పర్వాలేదు, ఎందుకంటే ఇక్కడ పది రూపాయలకు పదిహేను రూపాయలకు కొన్నా అక్కడ చేరేటప్పటికి ఇరవై పాతిక పడుద్ది, ఒక ఐదు రూపాయలైనా లాభం వస్తుంది. మామూలుగా బాటిల్ లెక్కలో పోయాలంటే నష్టమే అదనమాట. అదే అర్థం చేసుకోకుండా ఇరవైకి ఇరవయే కదా ఆ బయట నా పక్కోళ్ళు అమ్మారు అంటారు. ఇంతకీ నా దగ్గరే మీ ఆయన గారు ఎనభై రూపాయలకే ఇస్తున్నారు పెద్ద బాటిల్, మీ ఆయన గారు చిన్న బాటిల్ యాభైకి నలభైకి ఇస్తున్నారు అనేసి అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఈయనకేమో మీ ఆవిడ ఇచ్చింది మొన్న ఎనభై రూపాయలకని ఆయనతో చెప్తారు. అలా ఉంటుంది అనమాట. కానీ పాములు కూడా ఉంటాయండి, జాగ్రత్తగా చూసుకోకపోతే. పింజర్లు మొన్న అయితే పాము అడ్డం పడింది నాకు.
అవి చిన్న పిందెలు మావయ్య, రాలేదా? ఇక్కడ చిన్న కాయ అయినా పదిహేను రూపాయలేనండి. ఎక్కడో పాపం మన బాధలు తెలిసిన వాళ్ళు మాత్రానికి కొంచెం తగ్గించేస్తారు పన్నెండు రూపాయలకి. అలా అందరూ అలా ఇవ్వరు. మట్ట మీద పడుతుంది. గెల తీయాలంటే అలా మట్టలు అడ్డం కూడా తీసుకోవాలి, నరికి పక్కన పడేసుకోవాలి. సరే అండి, బాయ్. కాయలు దింపేది డీటెయిల్స్గా చూపిద్దారని చెప్పేసి వీడియో చేద్దామని అనుకున్నాను, ఇలా తీసాను. మరి బాగా వచ్చిందో లేదో కామెంట్ చేయండి. మీకు ఇంకా క్లారిటీగా ఏమన్నా గెలలు తీసేది చూపించాలి అంటే మాత్రానికి నాకు కామెంట్ చేయండి. జై గౌడన్న. బాయ్ చెప్పు. మరి జై గౌడన్న అనేసరికి ఒక విషయం గుర్తొచ్చిందండి నాకు. అది వరకు గౌడు తాడుకెళ్ళేటప్పుడు భార్య పుస్తులు తీసి దేవుడి ఫోటోలు కాడ పెట్టేదంట. నా భర్త క్షేమంగా రావాలి నాయనా అనేసి ఏమి చేయకోకుండా అలాగే కూర్చునేవాళ్ళంట పాతకాలంలో. తాడికెళ్తే ఎలా వస్తారో ఏంటో అన్న బాధతో ఉండేవాళ్ళు. అదనమాట. జై గౌడన్నాను.
జై గౌడన్న. దా.
<laughs> ఈరోజు మా వారు ఎందుకో మాట విన్నారండి.
దా.
ఓకే, ఇటు చూడు ఒకసారి ఫోటో తెస్తాను.